హలో అండి, ఇవాళ వీడియో వచ్చేసి రామోజీ ఫిల్మ్ సిటీ పార్ట్ త్రీ అండి. పార్ట్ వన్ ఇంకా పార్ట్ టూ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి, చాలా బాగుంటుంది. పార్ట్ టూలో బాహుబలి సెట్, చంద్రముఖి సెట్ ఇవన్నీ కూడా పెట్టాను. ఇది వచ్చేసి పార్ట్ త్రీ అండి. ఎటువంటి వీసా కానీ పాస్పోర్ట్ కానీ లేకుండా చక్కగా రామోజీ ఫిల్మ్ సిటీలో ఫారెన్ అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. మనం వచ్చింది ఇప్పుడు లండన్ టూర్ అనమాట అండి. అంటే ఫారెన్ టూర్స్ అన్నీ ఫారెన్లో షూట్ చేసేవన్నీ ఇక్కడ షూట్ చేస్తారంట. ఇక్కడ చూస్తున్నారా, లోపలికి వెళ్తే live performance with motion captures అయితే ఉన్నాయి. లోపలికి ఎంట్రీ అవగానే మనకి ఈ విధంగా కనిపిస్తున్నాయి అనమాట. అవెంజర్స్ మా పిల్లలకి నచ్చిన పేర్లని చెప్పేసుకున్నారు. Spider Man, Batman, Superman అని వాళ్ళకి నచ్చిన వచ్చిన పేర్లన్నీ చెప్పుకున్నారనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత సరదాగా వాళ్ళకి కూడా సరదాగా ఫొటోస్ అవి తీసాను. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత మనకి అవతార్లో ఏ విధంగా అయితే షూటింగ్ చేశారు అనేది, సీజీఐని యూజ్ చేసి ఏ విధంగా అయితే అవతార్ మూవీని క్రియేట్ చేశారు అనేది మనకి మోషన్ విత్ క్యాప్చర్ అని చెప్పాను కదండి. విత్ మోషన్ క్యాప్చర్ అది లోపల చూపిస్తారు మనకి. ఆ అబ్బాయి ఇంకా ఏం చేస్తే ఆ అమ్మాయి లోపల అదే చేస్తుంది. చాలా బాగా అనిపించింది నాకైతే. ఇదిగోండి ఫొటోస్ అయితే ఇలా తీయించుకున్నాము. లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ కనిపిస్తున్నాయి చూస్తున్నారా, అవతార్ పిక్చర్స్ అవన్నీ కూడా చూపిస్తున్నారు. ఇదిగోండి ఈ అబ్బాయి ఇక్కడ ఏం చేస్తే లోపల అమ్మాయి అదే చేస్తుంది. చైర్ గెంటుతుంటే ఆ పెద్ద స్టోన్ గెంటుతున్నట్టుగా అక్కడ లోపల చూడండి ఎలా కనిపిస్తుందో మనకి. ఇంకా ట్రీస్ కున్న అవి కూడా లైట్స్ కూడా మనం ఇలా టచ్ చేస్తున్నట్టు, ఆ అబ్బాయి ఊరుకునే హ్యాండ్ ఇలా అంటుంటే మనకి లోపల అవన్నీ కూడా అలా టచ్ చేస్తున్నట్టు, వాటి నుంచి ఏవో మనకి స్ప్రింకిల్స్ లాగా వస్తున్నట్టు ఇవన్నీ కూడా చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. అంటే ఈ విధంగా సీజీఐ అనేది కంప్యూటర్ జనరేటెడ్ ఇమాజినరీ అంటండి. దీని ద్వారా మనకి సినిమాస్ అనేవి షూట్ చేస్తారంట. అది లైవ్లో చూడటం కొంచెం మంచిగా అనిపించింది నాకు. ఓకే, ఈ విధంగా ఉంటాయని మంచిగా అనుకున్నాను. ఇదిగోండి ఎంతోసేపు లేదులేండి, కాసేపే చూపించాడు, ఈలో బాయ్ చెప్పాడు. మనం నెక్స్ట్ వచ్చేసి వీడియో రూమ్కి అయితే వెళ్తాము. ఆ వీడియో ఏంటంటే ఆ రూమ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిది రికార్డ్ అవుతుందనమాట. ఆ స్క్రీన్ మీద కనిపిస్తున్నాము, నేను కూడా కనిపిస్తున్నాను. నేను హ్యాండ్ ఇలా షేక్ చేస్తున్నాను కానీ అంత చిన్నగా ఉండడం వల్ల కొంచెం దగ్గరికి వెళ్తేనే కానీ కనిపించదు అనమాట. తర్వాత వచ్చేసి బయటకైతే వచ్చేసాము. ఇక్కడ మా పిల్లలు ఇవి ఎక్కుతామని చెప్తే సరే అని ఎక్కించారు. బయట అయితే నార్మల్గా హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారు, లేకుంటే ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటారు. ఇక్కడైతే వన్ ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారు. అంటే మనం వెళ్ళింది ఫారెన్ కదా, ఇండియా కాదు ఇది, ఫారెన్ ట్రిప్ వెళ్ళాం, అందుకని వన్ ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారు. మా పిల్లలు కొంచెం తేలిగ్గా ఉంటారు కాబట్టి అవి సైడ్ అయిపోతున్నాయి అనమాట. కొంచెం వెయిట్ ఉండే వాళ్ళకైతే కొంచెం అవి స్ట్రైట్ వెళ్తాయి, వెయిట్ లేని వాళ్ళకి ఏంటంటే సైడ్కి లాగేస్తున్నాయి అనమాట. ఆ బాబు పక్కనే ఉండి ఎప్పుడు చూస్తున్నాడు అనమాట. ఇలా అయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం ఫేక్ ఎయిర్పోర్ట్కి అయితే వెళ్తామండి. ఆ ఫేక్ ఎయిర్పోర్ట్ అనేది సలార్ మూవీలో మనకి శృతి హాసన్ ఎంట్రన్స్ ఉంటుంది కదా, తను స్టేషన్ అదే ఎయిర్పోర్ట్లోకి ల్యాండ్ అవుతున్నట్టు, అక్కడ నుండి కిడ్నాప్ చేసినట్టు సీన్స్ అవి ఉంటాయి కదా, అవన్నీ కూడా అక్కడే చేశారంట. అదంతా మీకు గైడ్ చెప్తాడు. గైడ్ చెప్పినప్పుడు వినండి, మీకు బాగా అర్థమవుతుంది. ఇదిగోండి, ఇలా ఫారెన్ ట్రిప్ అయితే చూసుకుని బస్సు అయితే ఎక్కేసాము. ఇక్కడ నుండి మనకి ఒక గైడ్ కాసేపు చెప్తాడు. అవి విన్న తర్వాత హవామహల్కి చూపిస్తాను చూడండి.
Movie Salaar movie heroine entrance scene was shot here. यहाँ पर शूट होता सलार मूवी में हीरोइन एंट्रेंस सीन ఇక్కడ నుంచి షూట్ చేశారు. And look at your Ra.One movie climax fight scene was shot here. यहाँ पर शूट हुआ था Ra.One movie climax fight scene. Yes sir, shoot shooting is going on. Aadi Pinisetty movie, Telugu movie, Telugu movie Aadi Pinisetty movie shooting జరుగుతుంది. Nineties movie. Nine companies corporate offices Eenadu, E T V, Usha Kiran Movies Private Limited. These are all Ramoji Group of Companies corporate offices. And Eenadu is the second largest regional newspaper in Andhra Pradesh and Telangana. Look at your right side, up right side देखिए. Right side road, K G F chapter two Garuda entrance scene, villain entrance scene was shot here. यहाँ पर शूट हुआ था K G F chapter two में गरुड़ा विलन एंट्रेंस सीन ఇక్కడ నుంచి షూట్ చేశారు K G F chapter two. And another way of Meenamma temple. Look at your right side top, आप राइट साइड ऊपर देखिए, Chennai Express movie Meenamma temple clear view. And following right side M P building, multi-purpose building. K G F chapter two Mehbooba song was shot here. यहाँ पर शूट हुआ था K G F chapter two में महबूबा सॉन्ग ఇక్కడ నుంచి షూట్ చేశారు. And director this elevation is used in movies High Court scenes, Jolly L L B movie High Court scene was shot here. यहाँ पर शूट हुआ था Jolly L L B movie. And Telugu movie Style మూవీలో నేషనల్ కాలేజ్ గా చూపిస్తారు ఈ లొకేషన్ ని. ये और time office sir, employees time office. Dirty picture movie Oolala Oolala गाना इसी गार्डन के अंदर शूट हुआ था. తెలుగు మూవీ నరసింహనాయుడులో గోల్ఫ్ కోర్ట్ గా చూపిస్తారు ఈ లొకేషన్ ని. And following left side heart beat garden, love proposal scenes and romantic scenes was shot here. Look at your right side, up right. Look at your front side, आप सामने देखिए fantasy street. This is the fantasy street. Ooty, Kodaikanal, Manali hill area scenes were. Look at your left side, आप लेफ्ट साइड देखिए, in movie suicide scenes were shot here. Minimum weak form critical condition गाना यहाँ पर शूट हुआ था. అండ్ తెలుగు మూవీ సుస్వాగతం ఏ స్వప్న లోకాల సౌందర్య రస సాంగ్ ఇక్కడ నుంచి షూట్ చేశారు. అండ్ బింబిసారా మూవీ కూడా. Look at your left side, आप लेफ्ट साइड देखिए, red colour wall, Ramoji Film City, one of the most beautiful garden, Japanese garden.
लेफ्ट से जाइए, जपनीज गार्डन मिलेगा। जपनीज गार्डन बाहर में दूसरा गाड़ी मिलेगा, गाड़ी इको टूर लेके जाइए। కిందకి వెళ్ళి లెఫ్ట్ సైడ్ తిరిగితే జపనీస్ గార్డెన్ లో వేరొక బస్సు ఉంటుంది, ఎకో టూర్ తీసుకెళ్తుంది. Thank you, have a nice day.
చూసారు కదండి, ఇదైతే హవామహల్ రామోజీ ఫిల్మ్ సిటీలోనే హైయెస్ట్ పీక్ పాయింట్ అనమాట ఇది. ఇక్కడ నుండి చూస్తే మనకు రామోజీ ఫిల్మ్ సిటీ మొత్తం కనిపిస్తుంది. చాలా సినిమాల్లో కనిపిస్తుంది ఈ హవామహల్ అనేది. నెక్స్ట్ వచ్చేసి జపనీస్ గార్డెన్లోకి అయితే వస్తాము. ఆ రెడ్ కలర్ వాల్ చూపించారు కదా, సుస్వాగతం మూవీ సాంగ్స్ ఇక్కడ షూట్ చేశారని చెప్పేసి, ఇదంతా జపనీస్ గార్డెన్ అనమాట. ఇవి కూడా చాలా సినిమాల్లో కనిపిస్తాయి మనకి జపనీస్ గార్డెన్ అనేది. వాటర్ చూడండి, ఈ వాటర్లో ఆడుతూ ఆడుతూ మా అబ్బాయి అందరూ పడిపోయాడు, తడిచిపోయినాయి కూడా, బట్టలు కూడా తడిచిపోయినాయి. ఇప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతున్నాడు. ఎండలో నడిచాం కదండి, కొంచెం వాటర్లో తడిస్తే బాగా అనిపించింది. ఈ వాటర్ ఎలా వస్తుందా, ఎక్కడి నుంచి వస్తుందా అని పైకి ఎక్కాను అనమాట నేను. పైకి ఎక్కితే ఈ విధంగా ట్యూబ్స్ ద్వారా మనకు వాటర్ని అయితే రిలీజ్ చేస్తున్నారు. ఇక్కడ నుండి ఇలా కిందకి ఇదంతా జపనీస్ స్టైల్లో కన్స్ట్రక్ట్ చేశారంట, అందుకని జపనీస్ గార్డెన్ అంటున్నారనమాట. చాలా బాగా అనిపించింది. కాసేపు రిలాక్స్ అయ్యామన్నమాట. ఈ వాటర్ తగలగానే మాకు చాలా రిలీఫ్ అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి మనకి జపాన్ స్టైల్లో ఇక్కడ బ్రిడ్జ్ ఒకటి, ఇంకా అక్కడ ఒక చిన్న బిల్డింగ్ లాగా చూడండి, ఒక మండపం లాగా ఏదో కన్స్ట్రక్ట్ చేశారు. అక్కడ ఇక్కడ అందరూ కూడా చాలా ఫొటోస్ అయితే వీడియోస్ తీయించుకుంటున్నారనమాట. ఇవన్నీ కూడా బాగా అనిపించాయి. ఇంక ఇలా చూసిన తర్వాత మనం ఎకో టూర్ అనేది చెప్పాడు కదండి అతను, ఆ టూర్కి అయితే వెళ్ళాలన్నమాట. ఇలా వెళ్తూ ఉండగా మనకి చాలా ఫౌంటైన్స్ కనిపిస్తున్నాయి. అక్కడక్కడ అక్కడక్కడ ఫౌంటైన్స్ అయితే కనిపిస్తున్నాయి. ఇదిగోండి, ఇది ఒక ఫౌంటైన్, నెక్స్ట్ ఒక ఫౌంటైన్. ప్రతి ఫౌంటైన్ దగ్గర చక్కగా పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ అందరూ ఫొటోస్ వీడియోస్ తీయించుకుంటున్నారు. ఇదిగోండి అస్కారి గార్డెన్ అనేది వస్తుందన్నమాట. ఎకో టూర్ అని చెప్పాడు కదా అతను, అదనమాట. ఇది మనం ఇలా వెళ్తూ ఉండగా మనకి బటర్ఫ్లై పార్క్ అవి వస్తున్నాయన్నమాట. ఆ బటర్ఫ్లై పార్క్లో బటర్ఫ్లై గురించి మనకి ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఇక్కడ చూపిస్తున్నారు. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఈ బిల్డింగ్ ఈ విధంగా కన్స్ట్రక్ట్ చేశారు. లోపలికి వెళ్ళిన తర్వాత బటర్ఫ్లై మ్యూజియం, దాని గురించిన మొత్తం మనకి ఇన్ఫర్మేషన్ అంతా, దాని లైఫ్ స్పాన్ ఎంత, ఏంటి, ఎలా ఎన్ని టైప్స్ ఉంటాయి బటర్ఫ్లైస్, ఇవన్నీ కూడా మనకి కనిపిస్తున్నాయి అన్నమాట. ఇదిగోండి బటర్ఫ్లై గార్డెన్ ఇది. అది మ్యూజియం అని చెప్పి పెట్టారు కదా, ఇదేమో గార్డెన్ అని పెట్టారు. ఇందులో ట్రీస్ పెట్టి ఫ్లవర్స్ ఉండే ట్రీస్ అన్నీ పెట్టారనమాట. వాటిపైన మనకి బటర్ఫ్లైస్ అయితే వస్తాయి కదా, చాలా బాగా అనిపించింది నాకు. చక్కగా కొన్ని అయితే ఫ్రీగా బయట తిరుగుతున్నాయి, కొన్ని అయితే లోపల కొంచెం రెస్ట్రిక్ట్ చేసినట్టు. ఇదిగోండి ఇలా ప్లాంట్స్ని కొంచెం రెస్ట్రిక్ట్ చేసి లోపల పెట్టారు. ఆ ఫ్లవర్స్ పైన కొంచెం బటర్ఫ్లైస్ లోపల అయితే ఉన్నాయి. కొన్ని కనిపిస్తున్నాయి, కొన్ని కనిపించట్లేదు. అక్కడక్కడ కనిపిస్తున్నాయి అనమాట. మరీ ఎక్కువ కాదు, కొంచెం తక్కువే ఉన్నాయి, అక్కడక్కడ కనిపిస్తున్నాయి. ఇలా చూసుకుని తర్వాత బర్డ్స్ దగ్గరికి అయితే వెళ్ళాలన్నమాట. బర్డ్స్ ఇక్కడ రియల్గా మనకి హ్యాండ్కి ఇస్తున్నారు. ఇదిగోండి ఈ స్పాట్లో మనకి రియల్గా బర్డ్ హ్యాండ్కి ఇచ్చి మనం ఫొటోస్ అవి దిగచ్చు. కావాలంటే మనం తీసుకోవచ్చు ఫొటోస్, లేదంటే వదిలేయచ్చు అంట. మనకి కాస్ట్ నచ్చితే తీసుకోవచ్చు, లేదంటే లేదని చెప్పారు. ఇదిగోండి బర్డ్స్ మ్యూజియంలోకి అయితే వచ్చాము. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత నిజంగా three hundred types of birds అని ఒకేసారి చూడటం చాలా బాగా అనిపించింది. నేను హైదరాబాద్ జూకి వెళ్ళినప్పుడు చూశాను ఈ విధంగా మనకు అక్కడ జూలో కూడా కనిపిస్తాయి. చూడండి ఎంత పొడవు, ఇలా వంగుని ఎలా వాటర్ తాగుతున్నాయో. ఇదిగోండి ఇవన్నీ కూడా భలే కలర్ఫుల్గా కనిపించాయి నాకైతే.
వైట్ అండ్ బ్లాక్లో కానీ ఆరెంజ్ కలర్స్లో కానీ చాలా బర్డ్స్. ఇది ఎందుకో మరి సింగిల్ లెగ్ పైన నుంచుంటుంది ఎక్కువగా. దాన్ని అది కూడా చూడండి, నోస్ కూడా ఎందుకో స్లాంట్గా ఉంది, చాలా డిఫరెంట్గా అనిపించింది నాకైతే ఇది. ఇంకా డక్స్ ఎక్కువ కనిపించాయి నాకైతే ఎక్కువగా. అందులో టైప్స్ ఉన్నాయి, బ్లాక్ డక్స్ ఉన్నాయి, ఇదిగోండి వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో ఉన్నాయి, వైట్ ఉన్నాయి, ఇంకా ఎక్కువ డక్స్ కనిపించాయి ఇక్కడైతే బయట అయితే అవుట్ సైడ్ అంతాను. ఇక్కడ ఒక ఫౌంటైన్ వచ్చింది, చాలా బాగుంది. ఫౌంటైన్ కూడా ఎక్కువసేపు ఉండట్లేదు, మళ్ళీ వాటర్ క్లోజ్ చేస్తున్నారు, మళ్ళీ రిలీజ్ చేస్తున్నారు, అలా చేస్తున్నారు అనమాట. ఇదిగోండి ఇవన్నీ కూడా డక్స్లోనే టైప్స్ అనమాట. Cayuga ducks, Cape Barren goose అంట. ఇలా లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ నుండి మనకు స్టార్ట్ అవుతున్నాయి అనమాట టైప్స్ ఆఫ్ బర్డ్స్ అన్నీ కూడా. చాలా టైప్స్ ఉన్నాయి. నిజంగా సౌండ్స్ కూడా వింటుంటే నాకు న్యాచురల్ ఫీలింగ్ వచ్చింది. అంటే మనం ఎర్లీ అవర్స్లో లేస్తే మార్నింగ్లో మనకి సౌండ్స్ అవి వస్తాయి కదా బర్డ్స్, ఆ సౌండ్స్ వల్ల కొంచెం రిలాక్స్గా చాలా రిలాక్స్గా అన్నట్టు అనిపించింది అనమాట. ఇదిగోండి ఇలా నడుచుకుంటూ వెళ్ళాను. చాలా టైప్స్ ఉన్నాయి, అక్కడక్కడ ఇంకా తీయలేదనమాట, చాలా లెందీ అయిపోతుంది వీడియో అని చెప్పేసి కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా అయితే తీసుకుంటూ వెళ్ళాను. ఇంకా అన్ని పేర్లు బర్డ్స్కి సంబంధించినవి అన్నీ కూడా ప్రతి బర్డ్ దగ్గర మనకి ఆ బర్డ్ పేరేంటి, దాని హిస్టరీ ఏంటి, ఆ బర్డ్ గురించి అది ఏం తింటుంది, ఎంత లైఫ్ స్పాను ఏంటి అన్నీ కూడా మనకి డీటెయిల్స్ ప్రతి బర్డ్ దగ్గర పెట్టారు. ఇదిగో బోర్డ్స్ చూస్తున్నారు కదా, ఇలా పెట్టారనమాట. ఇవన్నీ కూడా కేజ్లో పెట్టినవి. కేజ్ కాకుండా కొంచెం ఫ్రీ రేంజ్ బర్డ్స్ అని చెప్పి కూడా బయట కూడా కొంచెం బర్డ్స్ని అయితే పెట్టారు. మరీ బయట అంటే మరీ ఫ్రీగా వదిలేలేదులేండి, అవి కూడా కొంచెం రెస్ట్రిక్ట్ చేశారు. రెస్ట్రిక్ట్ చేయకుంటే మళ్ళీ కొంచెం ఇవి బర్డ్స్ ఎగిరిపోతాయి కదా, అందుకని చెప్పేసి అనుకుంటా అన్ని చోట్ల కూడా ఈ విధంగా పెట్టారు. కానీ ఇన్ని బర్డ్స్ని ఇలాగా మెయింటైన్ చేయడం కూడా చాలా కష్టం కదండి. ఎంతమంది వీటికి చేయాలి నిజంగా. వాళ్ళందరూ కూడా చాలా బాగా చూసుకుంటున్నారు వీటిని అన్నిటిని. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో. ఇదిగోండి ఇటు లోపలికి రాగానే ఫ్రీ రేంజ్ అని చెప్పేసి ఇక్కడ బర్డ్స్కి సంబంధించి పెట్టారు. అక్కడక్కడ కనిపిస్తున్నాయి అనమాట, ఒక్కొక్కటి అక్కడక్కడ అక్కడక్కడ కొంచెం కనిపిస్తున్నాయి. ఇదిగోండి ఇలా కొంచెం బయటికి కనిపిస్తున్నాయి, ఇంకా లోపల పెట్టేశారు చాలా మటుకు. వాటి టైల్స్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉన్నాయి, నోస్ డిఫరెంట్గా ఉన్నాయి, అంటే కొంచెం పెద్దవి చిన్నవి ఇంకా అలాగా. ఇది చూస్తున్నారు ఆస్ట్రిచ్, కానీ నేను జూమ్ చేశాను అనమాట, బాగా దూరంగా కనిపిస్తుంది. ఆస్ట్రిచ్ ఎగ్స్ కూడా పెట్టేవారంటే ఇది వరకు, ఇప్పుడైతే పెట్టలేదు మరి ఎందుకని నాకు తెలీదు. ఆస్ట్రిచ్ ఎగ్స్ కూడా డిస్ప్లేగా మనకు పెడితే అవి కూడా చాలామంది చూసి ఫొటోస్ వీడియోస్ తీసుకుని వెళ్ళేవారంట. ఇంకోండి కొన్ని కొన్ని అక్కడక్కడ ఫొటోస్ తీసుకున్నాను. తర్వాత మనకి దేనికి సంబంధించిన దానికి సెట్స్ వైజ్ ఉంటాయని చెప్పాను కదా మీకు, బయట షాప్స్ లాగా పెడతారని చెప్పాను కదా, అలాగా షాప్స్ కూడా పెట్టారనమాట వీటికి కూడా. వాటిలో కూడా అన్నీ ఇదిగోండి బర్డ్స్కి సంబంధించిన షాప్ అనమాట ఇది. అన్నీ కూడా అవే డిజైన్స్, మీరు ఎక్కడ చూసినా అవే బర్డ్సే కనిపిస్తున్నాయి, పీకాక్స్ ఇవి ఇలాగా ఇలా చూసుకుని నెక్స్ట్ సెట్కి అయితే వెళ్ళిపోయామండి. ఇదండి ఇవాళ video. Please like, share and subscribe.